Hello hi, welcome to Kaizer News. నేను మీ దేవ్. రోజుకో సంఘటన జరుగుతూ ఉంది. తల్లిని చంపిన కొడుకు, పిల్లల్ని చంపిన తల్లి, భార్యను చంపి కుక్కర్లో ఉడికించిన భర్త, భర్తను చంపి ముక్కలు ముక్కలుగా నరికిన భార్య, టీచర్ను చంపిన విద్యార్థులు, విద్యార్థినిపై గ్యాంగ్ రేప్కు పాల్పడిన టీచర్, పిల్లల్ని బకెట్లో ముంచి చంపిన తండ్రి, జూనియర్ విద్యార్థులపై విచక్షణారహితంగా దాడి చేసిన హాస్టల్ విద్యార్థి.
కామంతో కళ్లు మూసుకుపోయిన మాస్టార్లు విద్యార్థులపై.
ప్రియుడితో కలిసి ఓ వివాహిత కట్టుకున్న భర్తను అతి కిరాతకంగా కడతెర్చింది.
మృతదేహాన్ని ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడికించి దంచి చెరువులో విసిరేశాడు.
అమ్మ అనే పదానికి మాయని మచ్చ తెచ్చేలా వివాహేతర సంబంధం కారణంగా తల్లే ముగ్గురు కన్న పిల్లలను కడతేర్చింది.
హింస, హింస, హింస. పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నర్. గడియకో బ్రేకింగ్ హింస వార్త. ఇది నేటి పరిస్థితి. ఎందుకు? Mortal Kombat, Super Mario, Captain Toad, Treasure Tracker, పిల్లలు ఆడే కొన్ని హింసాత్మకమైన వీడియో గేమ్స్. చంపడం, నరకడం, తుపాకీతో కాల్చడం, కపాలాన్ని పగలగొట్టడం, గుండెను చీల్చడం, రక్తం ఏరులై పారడం, కండల్ని ముక్కలు ముక్కలుగా నరకడం. ఇప్పుడు ఇవి ఆటలు. ప్రతిరోజు గంటల కొద్దీ ఇలాంటి ఆటలు ఆడుతున్నారు. Animal, Kill, Marco, Pushpa two, K G F, super hit అనే చిత్రాలు. ఇవన్నీ కవేళాలు, మటన్ షాప్స్. నరకడం, రక్తం ఇక్కడ సర్వసాధారణం. అల్లు అర్జున్ యువకుడు, పెద్ద పెద్ద హీరోలు బాలకృష్ణ, చిరంజీవి, చివరాఖరికి రజనీకాంత్ కూడా హింసనే నమ్ముతున్నారు. ఒక్కో సినిమాకు దాని డోసేజ్ పెంచుకుంటూ పోకపోతే సినిమాలు ఆడవని నిర్ణయానికి వచ్చేస్తున్నారు. తప్పెవరిది? తాగుబోతుకు కాలం గడిచే కొద్దీ డోసు పెరగాలి, లేకపోతే కిక్ ఎక్కదు. నేటి సమాజంలో పిల్ల, జల్ల, తల్లి, తండ్రి, ముసలి, ముతక అందరూ హింసా తాగుబోతులైపోయారు. చిన్న స్క్రీన్పై, వెండి తెరపై హింసను చూసి మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. సెన్సార్ బోర్డు వాళ్ళు చచ్చిపోయి చాలా కాలమైంది. దృశ్య రూపంలో చూసే హింస మెదడులోకి వెళ్ళి కూర్చుంటుంది. సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది. రోడ్డుపై హత్య జరిగితే దాన్ని ఆపే ప్రయత్నం ఎవరూ చేయరు, కనీసం అరవరు. వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతుంటారు. జనాలు నెమ్మదిగా దాన్ని చూస్తుంటారు, వైరల్ చేస్తుంటారు. సున్నితత్వం చచ్చిపోయింది. ప్రతి మనిషిలో ఒక రాక్షసుడు. పిల్లల పెంపకం అటకెక్కింది. పిల్లాడి చేతికి మొబైల్స్ ఇచ్చి తాను ఓటీటీలో బూతు చూసే తల్లి, ఇంటిని గాలికి వదిలి వాట్సాప్లో రాజకీయాలు చర్చించే తండ్రి ఇప్పుడు సర్వసాధారణం. కుటుంబ వ్యవస్థ కొనవుబీరుతూ ఉంది. పిల్లలకు ఎమోషనల్ తెలివితేటలు అంటే తన కోపమే తన శత్రువు అని నేర్పాల్సిన పాఠశాలలు ఐఐటి ఫౌండేషన్ పేరుతో బాల్యాన్ని చంపేసి విద్యా వ్యాపార రాక్షసులకు రక్తపు కూడు తినిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు జనాల్లో పెరిగిన హింసా ప్రవృత్తిని చక్కగా వాడుకుంటున్నారు. కులం, మతం, భాష, ప్రాంతం పేరుతో రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నారు. సంఘ జీవనం చచ్చింది. చివరాఖరికి గ్రామాల్లో కూడా ఆరు కాగానే తలుపులేసుకొని టీవీ ముందు, మొబైల్ ముందు కూలపడుతున్నారు. ఇంట్లో నలుగురుంటే ఎవరికి వారే.
చేతిలో మొబైల్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. మనిషి ఒంటరి అయిపోయాడు. సామాజిక ఎడమంటూ ఉదరగొట్టారు. ఇప్పుడు ఇది నగ్న స్వరూపాన్ని చూపుతోంది. ఒంటరితనం వల్ల చిరాకు, అసహనం, వ్యాకులత, మానసిక కుంగుబాటు పెరిగి హింసా ప్రవృత్తి అలవడుతుంది. అయ్యలు బార్లలో, అమ్మలు పబ్స్లో, స్కూలు పిల్లలు కూడా గంజాయికి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయారు. మొబైల్ వాడకం వల్ల నిద్ర రాదు. నిద్రలేమి వల్ల చిరాకు, కోపం సహజం అయిపోతుంది. తినేది జంక్ ఫుడ్స్. ఇది ఉద్రేకాలను రెచ్చగొడుతుంది. D vitamin, magnesium, omega three fatty acids లోపం హింసా ప్రవృత్తికి బీజం వేస్తుంది. ఇంత జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు జనాలు ఏమీ చెయ్యలేము అని చేతులు ఎత్తేస్తున్నారు. మీరు చెయ్యండి, నలుగురికి చెప్పండి. పిల్లల చేతి నుండి మొబైల్ ఫోన్ తీసుకోండి, లేదంటే వాళ్ళు ఓ రోజు మిమ్మల్ని కూడా చంపడం ఖాయం. మీరు మొబైల్ వాడకాన్ని తగ్గించండి. రీల్స్ చూడడం, వాట్సాప్లో గంటల కొద్దీ చాటింగ్స్ వద్దు. హింసా సినిమాల్ని బహిష్కరించండి, చూడొద్దు. ఫ్లాప్ అయితే ఇక తీయరు. పిల్లలకు సంపూర్ణాత్మక విద్య అందించండి. మీ పిల్లలు చదువుతున్న స్కూల్ యాజమాన్యానికి చెప్పండి, లేకపోతే టీసీలు తీసుకుంటామని హెచ్చరించండి. దెబ్బకు దిగొస్తారు. సోషల్ మీడియా ఎక్కి రాజకీయ నాయకుల భజన చేయడం కాదు, సెన్సార్ బోర్డును తిరిగి సమాధి నుంచి లేపమని నీలి చిత్రాలు, బెట్టింగ్ యాప్స్, హింసా సినిమాలు, గంజాయి లాంటి వాటిపై ఉక్కుపాదం మోపకపోతే ఓట్లు వేయమని చెప్పండి. ఒక రాజకీయ నాయకుడు కూడా దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదో నిలదీసి అడగండి, కడిగేయండి, పోస్టులు పెట్టండి. ఇవన్నీ చేయాలని రాష్ట్రపతిని, సుప్రీం కోర్ట్స్ న్యాయమూర్తులను కోరుతూ లేఖలు రాయండి. హ్యాష్ ట్యాగ్ సీసీల క్యాంపెయిన్ మొదలెట్టండి. నేటి బాలల జీవితం అనే వైకుంఠపాళిలో తొంభై ఎనిమిది పాములు, రెండే రెండు నిచ్చెనలు, అదే తల్లిదండ్రులు. మీ పిల్లల్ని మీరు కాకుండా ఎవరు రక్షిస్తారు? మన పిల్లలు రేపు భద్రంగా బతకాలంటే ఇవన్నీ చెయ్యండి. పిల్లల జీవితం అనే చక్రానికి మార్గదర్శిగా తల్లిదండ్రులు ఉండాలి. అది మీ బాధ్యత. మీ బిడ్డల జీవితం వాళ్ళ చేతుల్లో పట్టుకున్న ఫోన్లో కాదు, మీ చేతుల్లో ఉండాలి. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను విజయాలకు నడిపించే మొదటి అడుగు తల్లిదండ్రులై ఉండాలి. వందల సినిమాల కథలను మీ పిల్లలు చూడడం కాదు, మీ పిల్లల విజయగాథలను వంద మంది చూసేలా వాళ్ళని తీర్చిదిద్దాలి. వాళ్ళు ఆడాలి, చదవాలి, కలలు కనాలి. మన పిల్లల కన్నీళ్లకు, భయానికి కారణం మనమే అయితే ఈ తరం భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మీ చేతిలో ఉండే ఓటు, మీ ఇంట్లో ఉండే మొబైల్, ఇవే ఈ దేశ రూపాన్ని మార్చగలవు. మనమే మారాలి మన పిల్లల కోసం. ఇప్పుడు మారకపోతే రేపు మనమే విలపించాల్సి వస్తుంది. Take care. Hello, hi, welcome to Kaizer News. నేను మీ దేవ్. రోజుకో సంఘటన జరుగుతూ ఉంది. తల్లిని చంపిన కొడుకు, పిల్లల్ని చంపిన తల్లి, భార్యను చంపి కుక్కర్లో ఉడికించిన భర్త, భర్తను చంపి ముక్కలు ముక్కలుగా నరికిన భార్య, టీచర్ను చంపిన విద్యార్థులు.
విద్యార్థినిపై గ్యాంగ్ రేప్కు పాల్పడిన టీచర్, పిల్లల్ని బకెట్లో ముంచి చంపిన తండ్రి, జూనియర్ విద్యార్థులపై విచక్షణారహితంగా దాడి చేసిన హాస్టల్ విద్యార్థి.
కామంతో కళ్ళు మూసుకుపోయిన మాస్టార్లు విద్యార్థులపై.
ప్రియుడితో కలిసి ఓ వివాహిత కట్టుకున్న భర్తను అతి కిరాతకంగా కడతెర్చింది.
మృతదేహాన్ని ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడికించి దంచి చెరువులో విసిరేశాడు.
అమ్మ అనే పదానికి మాయని మచ్చ తెచ్చేలా వివాహేతర సంబంధం కారణంగా తల్లే ముగ్గురు కన్న పిల్లలను కడతేర్చింది.
హింస, హింస, హింస. పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నర్. గడియకో బ్రేకింగ్ హింస వార్త. ఇది నేటి పరిస్థితి. ఎందుకు? Moral combat, super Mario, Captain Toad, treasure trucker, పిల్లలు ఆడే కొన్ని హింసాత్మకమైన వీడియో గేమ్స్. చంపడం, నరకడం, తుపాకీతో కాల్చడం, కపాలాన్ని పగలగొట్టడం, గుండెను చీల్చడం, రక్తం ఏరులై పారడం, కండల్ని ముక్కలు ముక్కలుగా నరకడం. ఇప్పుడు ఇవి ఆటలు. ప్రతిరోజు గంటల కొద్దీ ఇలాంటి ఆటలు ఆడుతున్నారు. Animal, Kill, Marco, Pushpa two, K G F, super hit అనే చిత్రాలు. ఇవన్నీ కవేళాలు, మటన్ షాప్స్. నరకడం, రక్తం ఇక్కడ సర్వసాధారణం. అల్లు అర్జున్ యువకుడు, పెద్ద పెద్ద హీరోలు బాలకృష్ణ, చిరంజీవి, చివరాఖరికి రజనీకాంత్ కూడా హింసనే నమ్ముతున్నారు. ఒక్కో సినిమాకు దాని డోసేజ్ పెంచుకుంటూ పోకపోతే సినిమాలు ఆడవని నిర్ణయానికి వచ్చేస్తున్నారు. తప్పెవరిది? తాగుబోతుకు కాలం గడిచే కొద్దీ డోసు పెరగాలి, లేకపోతే కిక్ ఎక్కదు. నేటి సమాజంలో పిల్ల జల్ల, తల్లి తండ్రి, ముసలి ముతక అందరూ హింస తాగుబోతులైపోయారు. చిన్న స్క్రీన్పై, వెండి తెరపై హింసను చూసి మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. సెన్సార్ బోర్డు వాళ్ళు చచ్చిపోయి చాలా కాలమైంది. దృశ్య రూపంలో చూసే హింస మెదడులోకి వెళ్ళి కూర్చుంటుంది. సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది. రోడ్డుపై హత్య జరిగితే దాన్ని ఆపే ప్రయత్నం ఎవరూ చేయరు, కనీసం అరవరు. వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతుంటారు. జనాలు నెమ్మదిగా దాన్ని చూస్తుంటారు, వైరల్ చేస్తుంటారు. సున్నితత్వం చచ్చిపోయింది. ప్రతి మనిషిలో ఒక రాక్షసుడు. పిల్లల పెంపకం అటకెక్కింది. పిల్లాడి చేతికి మొబైల్స్ ఇచ్చి తాను ఓటీటీలో బూతు చూసే తల్లి, ఇంటిని గాలికి వదిలి వాట్సాప్లో రాజకీయాలు చర్చించే తండ్రి ఇప్పుడు సర్వసాధారణం. కుటుంబ వ్యవస్థ కొనవుబీరుతూ ఉంది. పిల్లలకు ఎమోషనల్ తెలివితేటలు అంటే తన కోపమే తన శత్రువు అని నేర్పాల్సిన పాఠశాలలు ఐఐటి ఫౌండేషన్ పేరుతో బాల్యాన్ని చంపేసి విద్యా వ్యాపార రాక్షసులకు రక్తపు కూడు తినిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు జనాల్లో పెరిగిన హింసా ప్రవృత్తిని చక్కగా వాడుకుంటున్నారు. కులం, మతం, భాష, ప్రాంతం పేరుతో రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నారు. సంఘ జీవనం చచ్చింది. చివరాఖరికి గ్రామాల్లో కూడా ఆరు కాగానే తలుపులేసుకొని టీవీ ముందు, మొబైల్ ముందు కూలపడుతున్నారు. ఇంట్లో నలుగురుంటే ఎవరికి వారే. చేతిలో మొబైల్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. మనిషి ఒంటరి అయిపోయాడు. సామాజిక ఎడమంటూ ఉదరగొట్టారు. ఇప్పుడిది నగ్న స్వరూపాన్ని చూపుతోంది. ఒంటరితనం వల్ల చిరాకు, అసహనం, వ్యాకులత, మానసిక కుంగుబాటు పెరిగి హింసా ప్రవృత్తి అలవడుతుంది. అయ్యలు బార్లలో, అమ్మలు పబ్స్లో, స్కూలు పిల్లలు కూడా గంజాయికి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయారు. మొబైల్ వాడకం వల్ల నిద్ర రాదు, నిద్రలేమి వల్ల చిరాకు, కోపం సహజం అయిపోతుంది. తినేది జంక్ ఫుడ్స్, ఇది ఉద్రేకాలను రెచ్చగొడుతుంది. D vitamin, magnesium, omega three fatty acids లోపం హింసా ప్రవృత్తికి బీజం వేస్తుంది. ఇంత జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు జనాలు ఏమీ చెయ్యలేము అని చేతులు ఎత్తేస్తున్నారు. మీరు చెయ్యండి, నలుగురికి చెప్పండి. పిల్లల చేతి నుండి మొబైల్ ఫోన్ తీసుకోండి, లేదంటే వాళ్ళు ఓ రోజు మిమ్మల్ని కూడా చంపడం ఖాయం. మీరు మొబైల్ వాడకాన్ని తగ్గించండి. రీల్స్ చూడడం, వాట్సాప్లో గంటల కొద్దీ చాటింగ్స్ వద్దు. హింసా సినిమాల్ని బహిష్కరించండి, చూడొద్దు. ఫ్లాప్ అయితే ఇక తీయరు. పిల్లలకు సంపూర్ణాత్మక విద్య అందించండి. మీ పిల్లలు చదువుతున్న స్కూల్ యాజమాన్యానికి చెప్పండి, లేకపోతే టీసీలు తీసుకుంటామని హెచ్చరించండి. దెబ్బకు దిగొస్తారు. సోషల్ మీడియా ఎక్కి రాజకీయ నాయకుల భజన చేయడం కాదు, సెన్సార్ బోర్డును తిరిగి సమాధి నుంచి లేపమని నీలి చిత్రాలు, బెట్టింగ్ యాప్స్, హింసా సినిమాలు, గంజాయి లాంటి వాటిపై ఉక్కుపాదం మోపకపోతే ఓట్లు వేయమని చెప్పండి. ఒక రాజకీయ నాయకుడు కూడా దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదో నిలదీసి అడగండి, కడిగేయండి, పోస్టులు పెట్టండి. ఇవన్నీ చేయాలని రాష్ట్రపతిని, సుప్రీం కోర్ట్స్ న్యాయమూర్తులను కోరుతూ లేఖలు రాయండి. హ్యాష్ ట్యాగ్ సీసీల క్యాంపెయిన్ మొదలెట్టండి. నేటి బాలల జీవితం అనే వైకుంఠపాళిలో తొంభై ఎనిమిది పాములు, రెండే రెండు నిచ్చెనలు, అదే తల్లిదండ్రులు. మీ పిల్లల్ని మీరు కాకుండా ఎవరు రక్షిస్తారు? మన పిల్లలు రేపు భద్రంగా బతకాలంటే ఇవన్నీ చెయ్యండి. పిల్లల జీవితం అనే చక్రానికి మార్గదర్శిగా తల్లిదండ్రులు ఉండాలి. అది మీ బాధ్యత. మీ బిడ్డల జీవితం వాళ్ళ చేతుల్లో పట్టుకున్న ఫోన్లో కాదు, మీ చేతుల్లో ఉండాలి. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను విజయాలకు నడిపించే మొదటి అడుగు తల్లిదండ్రులై ఉండాలి. వందల సినిమాల కథలను మీ పిల్లలు చూడడం కాదు, మీ పిల్లల విజయగాథలను వంద మంది చూసేలా వాళ్ళని తీర్చిదిద్దాలి. వాళ్ళు ఆడాలి, చదవాలి, కలలు కనాలి. మన పిల్లల కన్నీళ్లకు, భయానికి కారణం మనమే అయితే ఈ తరం భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మీ చేతిలో ఉండే ఓటు, మీ ఇంట్లో ఉండే మొబైల్, ఇవే ఈ దేశ రూపాన్ని మార్చగలవు. మనమే మారాలి మన పిల్లల కోసం. ఇప్పుడు మారకపోతే రేపు మనమే విలపించాల్సి వస్తుంది. Take care.